35 ఏళ్లు దాటితే మనపై బాధ్యతలు మరింత పెరుగుతాయి. ఓవైపు తల్లిదండ్రులను ఓ కంట కనిపెడుతూనే పిల్లల బాగోగులు చూసుకుంటూ ఉండాలి. 35 నుంచి 55 మధ్య టైం చాలా కీలకం. అందుకే ఈ ఏజ్ గ్రూప్ వాళ్లను శాండ్విచ్ జనరేషన్ అని అంటారు. ఎడిల్విస్ లైఫ్ అనే ఇన్సూరెన్స్ కంపెనీ ప్రకారం ఈ ఏజ్ గ్రూప్ లోని 60% మంది తమ సంపాదనలో ఎంత పొదుపు చేసినా సరిపోవట్లేదనే అసంతృప్తిని వ్యక్తం చేశారట. సాధారణంగా ఈ పరిస్థితి రావడానికి కారణం 5 తప్పులు ఉంటాయి. అవేంటంటే, మొదటిది, డబ్బు గురించి మీ కుటుంబంతో చర్చించకపోవడం. ఫైనాన్షియల్ ప్లానింగ్ బాగుండాలంటే కుటుంబంతో చర్చించి మీకు ఉన్న రిసోర్సెస్ ఏంటో, డబ్బు ఎక్కడ ఖర్చు చేయాలో, ఎక్కడ చేయొద్దో అనే అంశాలపై క్లారిటీ తెచ్చుకోవాలి. మీ కుటుంబ పరిస్థితిపై క్లారిటీ ఉండడం వల్ల ఆర్థిక భారం కూడా తగ్గుతుంది. రెండోది, ఏ నిర్ణయాన్ని మీరు ఆవేశంలో తీసుకోవద్దు. ఒకసారి మీరు మీ ఫ్యామిలీ డెసిషన్ మేకర్ అయ్యాక మీరు ప్రాక్టికల్ గా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. భావోద్వేగాలకు లొంగి నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదంటున్నారు నిపుణులు. అనవసరమైన ఖర్చు అనిపిస్తే దానికి నో చెప్పడం అలవాటు చేసుకోవాలి. విద్య, వైద్యానికి ప్రాధాన్యమిస్తూనే వెకేషన్లు, హోమ్ అప్గ్రేడ్స్, పండగ ఖర్చులు మొదలైన వాటిని తగ్గించుకోవాలి. వాటికంటూ ఓ ప్లాన్ చేసుకోవాలి. దీనివల్ల తొందరపాటు నిర్ణయాలు తగ్గడమే కాక అనవసర ఖర్చు కూడా తగ్గుతుంది. ఇక మూడోది, రిటైర్మెంట్ ప్లానింగ్ ను పక్కన పెట్టేయడం. చాలా మంది చేసే పెద్ద తప్పిదే. పిల్లల భవిష్యత్తు కోసమో తల్లిదండ్రుల కోసమో రిటైర్మెంట్ ప్లానింగ్ 50 ఏళ్లు దాటాక చూసుకుందామని లైట్ తీసుకుంటూ ఉంటారు. కానీ దీనివల్ల భవిష్యత్తులో మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. సరైన రిటైర్మెంట్ ఫండ్ లేకపోతే మీ పిల్లలపైన ఆధారపడాల్సి వస్తుంది. దీంతో మీరు ఆర్థిక స్వాతంత్రత కోల్పోతారు. అంతేకాదు, నెక్స్ట్ జనరేషన్ కు భారంగా మారతారు. వారి ఫైనాన్షియల్ గోల్స్ కి అడ్డుపడినట్లు అవుతుంది. కాబట్టి రిటైర్మెంట్ ప్లానింగ్ పక్కాగా ఉండాలని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ఎమర్జెన్సీ ఫండ్స్ లేకపోవడం కూడా ఎంతో మందికి ఆర్థిక భారాన్ని తెచ్చిపెడుతోంది. మీకు మీ తల్లిదండ్రులకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉండేలా చూసుకోవడంతో పాటు ఎమర్జెన్సీ ఫండ్ మెయింటైన్ చేయడం ముఖ్యం. దీనివల్ల అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు ఆర్థిక భారం పడకుండా ఉంటుంది. తాత్కాలిక అవసరాల కోసం లాంగ్ టర్మ్ సేవింగ్స్ ను డిస్టర్బ్ చేయడం చాలా మంది చేస్తున్న తప్పు. ఉదాహరణకు మ్యూచువల్ ఫండ్స్, లైఫ్ ఇన్సూరెన్స్ వంటి లాంగ్ టర్మ్ సేవింగ్స్ లో పెట్టిన డబ్బును కొందరు వెకేషన్లు, సెలబ్రేషన్స్ కోసం వాడేస్తుంటారు. దీనివల్ల లాంగ్ టర్మ్ లో నష్టపోతారు. అలాంటి ఖర్చుల కోసం సెపరేట్ ఫండ్ మెయింటైన్ చేయడం బెటర్ అనేది నిపుణుల సూచన.